అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఇవాళ మహబూబ్ నగర్ జిల్లా jadcherla municipal చైర్పర్సన్ ఎన్నిక జరగనుంది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల పద్నాలుగున కౌన్సిలర్లకు, ఎక్స్ అఫీషియో సభ్యులకు నోటీసులు జారీ అయ్యాయి. కౌన్సిలర్ల అవిశ్వాస తీర్మానంతో బీఆర్ఎస్ నాయకురాలు దొరపల్లి లక్ష్మి మున్సిపల్ చైర్పర్సన్ పదవిని కోల్పోయింది. ప్రస్తుత వైస్ చైర్పర్సన్ సారిక ఇన్ఛార్జ్ చైర్పర్సన్ గా కొనసాగుతోంది. బీఆర్ఎస్ కు పూర్తి మద్దతు ఉన్నా కౌన్సిలర్ల మధ్య సఖ్యత లేదని తెలుస్తోంది. మున్సిపాలిటీలో మొత్తం ఇరవై ఏడు మంది కౌన్సిలర్లు ఉండగా వీరిలో ఇరవై మూడు మంది బీఆర్ఎస్ కు చెందిన వారే ఉన్నారు. కాంగ్రెస్, బీజేపీలకు ఇద్దరు చొప్పున కౌన్సిలర్లు ఉన్నారు. అయితే బీఆర్ఎస్ నుంచి ముగ్గురు కౌన్సిలర్లు కాంగ్రెస్ లో చేరారు. ఈ క్రమంలో చైర్పర్సన్ కుర్చీ కోసం కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి పావులు కదుపుతున్నారు. ఇవాళ మహబూబ్ నగర్ జిల్లా jadcherla municipal చైర్పర్సన్ ఎన్నిక జరగనుంది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. మా కరెస్పాండెంట్ ప్రదీప్ పూర్తి సమాచారం అందిస్తారు. ప్రదీప్.
శ్రీదేవి, ఈ రోజు jadcherla municipal chairman చైర్పర్సన్ ఎన్నిక జరగనున్నది. ఏదైతే ఈ సంవత్సరం జూలై ఇరవై ఐదున అవినీతి ఆరోపణల నేపథ్యంలో ఆ, మాజీ ఏదైతే ఇంతకు ముందు ఉన్న దోరేపల్లి లక్ష్మిని సొంత సభ్యులు అవిశ్వాస తీర్మానం పెట్టి ఆ, పెట్టి ఆమెను పదవి నుంచి దించేశారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆ జూలై నుంచి ఇప్పటి వరకు ఒక నెల రోజుల్లో మళ్ళీ చైర్మన్ చైర్మన్ ఎన్నుకుంటారని అనుకున్నా కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది వాయిదా పడుతూ వచ్చింది. అయితే ఈ దీనికి సంబంధించి కలెక్టర్ ఆ పోయిన అంటే పోయిన సోమవారం రోజు ఆ ఈ ఈ నెల పద్దెనిమిదిన ఈ ఎన్నిక జరపాలంటూ ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఈ రోజు jadcherla పురపాలకకు సంబంధించి చైర్మన్ ఎన్నిక జరగబోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికీ అధికారులు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేశారు. ఆర్డీఓ నవీన్ కుమార్ ఎన్నికల అధికారిగా వ్యవహరిస్తున్నారు. అయితే మున్సిపల్ కమిషనర్ లక్ష్మారెడ్డి దీనికి సంబంధించి ఇప్పటికే మున్సిపాలిటీలో ఏదైతే ఏర్పాట్లు అయితే పూర్తి చేసిన నేపథ్యం ఉంది. అయితే మొత్తం బీఆర్ఎస్ పార్టీకి ఇరవై ఏడు మంది, మొత్తం మున్సిపాలిటీలో ఇరవై ఏడు మంది కౌన్సిలర్లు ఉండగా వీరిలో ఇరవై మూడు మంది బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఇద్దరు, బీజేపీలో ఇద్దరు కౌన్సిలర్లు ఉండగా ఈ అసెంబ్లీ ఎన్నికల తర్వాత దీనికి సంబంధించి టీఆర్ఎస్ పార్టీ నుంచి నలుగురు, బీజేపీ నుంచి ఒక్కరు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మొత్తం దీంతో పంతొమ్మిది మంది బీఆర్ఎస్ కు ఇప్పుడు మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు దీనికి సంబంధించి బీసీ మహిళను ఎన్నుకోవాల్సి ఉండగా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక సభ్యురాలను అయితే ఎన్నుకున్న ఏదైతే నిర్ణయించినట్టు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ లక్ష్మారెడ్డి ఇప్పటికే అభ్యర్థి విషయమై కంక్లూజ్ ఏదైతే పూర్తి స్థాయి అయితే సభ్యులకు చెప్పినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే సభ్యులను ఏదైతే రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ జాంగీర్పీర్ వద్ద రిసార్ట్స్ లో ఉంచినట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ రోజు పదకొండు గంటలకు చైర్పర్సన్ ఎన్నిక మొదలవుతూ మొదలవబోతుంది. దీనికి సంబంధించి ఇటు స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ అనిరుద్ రెడ్డి మధ్య ఏదైతే మెజార్టీ లేకపోవడంతో ఈ ఎన్నికను పట్టించుకోవడం లేదంటూ కూడా తెలుస్తా ఉంది.
Right
మరోవైపు ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో నెలకొన్న ఏదైతే సభ్యుల సంబంధించి అవినీతి ఆరోపణల నేపథ్యంలో గత ఏదైతే దోరేపల్లి లక్ష్మిని అవిశ్వాసం పెట్టి పదవి నుంచి అయితే దించేశారు. ఈ నేపథ్యంలోని ఎన్నిక అనివార్యమే.
right Pradeep, right, thank you.